వామ్మో! ఇన్ని దొరికాయా? Hi friends కట్టి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ కాకరకాయని చూడండి, వెరైటీగా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. మా వాళ్ళు అయితే చూడండి, మా వాళ్ళు కూడా వీడియో తీస్తున్నారు. ఈ రోజు అయితే మాకు కూర లేదు, అందుకోసమే పెరట్లో ఉన్న కాకరకాయలని మేమైతే సేకరిస్తున్నాము. చూడండి ఏ విధంగా కాసాయో బీరకాయలు, కాకరకాయలు చూడండి చాలా పెద్దగా ఉన్నాయి. ఇది నాటు కాకరకాయలు అండి, హైబ్రిడ్ కాదు. మాకు పెరట్లో చిన్న స్థలం ఉన్నా సరే మేము కొనుక్కోకుండా ఇలా కూరగాయలు ఇలాగా పెరట్లోనే పండిస్తూ ఉంటామండి. చూడండి, నాతో పాటు అయితే మా అన్నయ్య, మా వదిన వాళ్ళు అయితే కూరగాయలు ఏరుతున్నారు. బీరకాయ ఉన్న కాకరకాయలు. చూడండి పాదు ఎలా ఉందో. వీటిని పాదు చేయడానికి చాలా కష్టపడ్డాము. పందిరేసామన్నమాట. ఆ పందిరి మీద ఈ పాదులు, ఈ తీవులు ఎక్కేటట్టు చూసి చేసాము.
అంతే అంతే ఎత్తు, అంతే ఎత్తు, అంతే ఎత్తు, అంతే ఎత్తు.
చూడండి మా పాప అయితే బీరకాయ ఉన్న కాకరకాయ ఎలా పట్టిందో. ఎలాగోలాగైతే మేము కూరగాయలు సేకరించాము. మొత్తానికి ఎన్ని దొరికాయో కూరగాయలు చూడండి. చూడండి మా పాప చేతిలో కాకరకాయను బీరకాయలు పట్టుకుంది.
కోడి.
పూర్తిగా ఎన్ని దొరికాయి అనేది చూపిస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.